Please subscribe to our YouTube channel. Like and share this video.
ఆదిశంకరుల వారు ఉన్నారు, సాక్షాత్తు పరమేశ్వరుడు. ఆయన తల్లి అనుమతితో 8 సంవత్సరాలకు మొత్తం సర్వ వేదములు, శాస్త్రములు, ఇతిహాసములు, పురాణములు సర్వములు ఆకళించుకున్నాడు ఆయన. ఆయనకు తెలియని ఒక అక్షరము లేదు. 8 ఏళ్ల వయస్సు. ఆయన ఉత్తర దేశానికి వెళ్ళాడు. ఆపత్ సన్యాసము స్వీకరించి తల్లిని అడిగాడు, అమ్మా నేను సన్యాసం తీసుకుంటానని. నాయనా లేక లేక కలిగినావే, నీవు సన్యాసం తీసుకుంటే మన వంశం ఏమి కావాలి తండ్రి అని తల్లి దిగులు పడి అనుమతి ఇవ్వలేదు. అమ్మ ఆ కుటీరము గుడిసె రోజు పూర్ణా నది ఉంది అంత దూరంలో, ఆ పూర్ణా నదికి వెళ్ళి బిందె తీసుకుని రోజు నీళ్లు తెచ్చుకుంటుంది అమ్మ. తల్లి కష్టము చూడలేడు, మహామాతృభక్తి పరాయణుడు ఆయన. అయ్యో అమ్మ ఇంత కష్టపడుతోంది కదా అని తన యోగ శక్తి చేత పూర్ణా నదిని ఇల్లు ఇదైతే ఇగో ఇలా తిప్పాడు, ఇట్లా వచ్చి ఇలా వెళ్ళన్నాడు. ఆ పూర్ణా నది ఆయన ఇంటి ముందుకు వచ్చి పారి ఇట్లా వెళుతుంది. అప్పుడు అమ్మ రోజు ఊరికే 2 మెట్లు దిగి ఇలా నీళ్లు తీసుకుంటుంది రోజు. తల్లికి ఇంత సుఖం కలిగించానని సంతోషపడుతున్నాడు. పడుతూ ఉంటే ఒకనాడు ఒక లీల చేశాడు శంకరుల వారు. ఏం చేశాడంటే ఇంటి ముందే ఉంది కదా, ఏదో నీళ్ళలో ఆడుకుంటున్నట్టు ఉండగా ఒక మొసలి పట్టుకుంది. అమ్మా అని అరిచాడు. బయటకు వచ్చి చూసింది తల్లి. అయ్యో అయ్యో అంటుంది తల్లి. అమ్మా ఏం లేదు, ఇప్పుడు నేను సన్యాసం తీసుకుంటే ఇది నన్ను వదిలిపెడుతుంది అన్నాడు. ఏదో ఒకటిరా తీసుకో, ముందు బతకాలి కదా పిల్లవాడు పాపం. తల్లి తొందరలో సరే తీసుకోని ఆయన అన్నది, అనుమతించింది. సన్యాసం ఏం అవసరం ఆయనకు, లోకం కోసం అవసరం కాబట్టి ఈ లీల చేశాడు. మొసలి పట్టుకుంది కాళ్ళకు. అమ్మా మొసలి పట్టుకుంది, మొసలి పట్టుకుంది, సన్యాసం తీసుకుంటే ఇది వదిలేస్తుంది అన్నది. సన్యస్తం సన్యస్తం అన్నాడు 3 సార్లు. అదే ఇప్పటికీ శంకర పీఠాలలో సన్యాసం తీసుకునేటప్పుడు నీళ్లలో నదిలో దిగి అలా 3 సార్లు సన్యస్తం సన్యస్తోహం సన్యస్తోహం అని 3 పర్యాయాలు అంటారు. శంకరుల వారు నెలకొల్పిన సంస్కృతి సంప్రదాయం అది. అందుకని నీళ్ళల్లో అమ్మా సన్యస్తోహం అన్నాడు, అది వదిలిపెట్టింది. సంసారము అనే మొసలి సన్యాసి అయినటువంటి ఆయన్ని వదిలేసింది. అందువల్ల ఈ మొసలి ఏమిటి, ఆకారమే, అది సంసార రూపమైనటువంటిది మొసలి అంతే. అందువల్ల వదిలేసింది. అలా శంకరుడు సాక్షాత్తు పరమేశ్వరుడు ఆయన. అలా అందరికీ సాధ్యమా?
ఎంతో కొంత సాధ్యము, ఎంతో కొంత ఎప్పటికో ఒకప్పటికి కొంత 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 కావచ్చు. మరీ మనము రాక్షసులలాగా దైత్యులలాగా ఉండకుండా కొంచెము కొంచెము దైవత్వము. ఈ దైవత్వ సాధనమే అయ్యప్ప దీక్ష. దేనికి 40 రోజుల పాటు దీక్ష ఏమిటి? భూశయనము. అదే సరిగ్గా కార్తీక మాసము మార్గశిర మాస సమయంలో వస్తుంది ఈ దీక్షాకాలము. ఎందుకు? బాగా చలికాలం, హేమంత ఋతువు, హేమంతము శిశిరము దగ్గరకు వచ్చేటువంటి సమయం ఇది. శరద్ ఋతువులో మొదలవుతుంది జ్ఞానమాసము, కార్తీకము, మార్గశిరము. కాబట్టి ఈ హేమంతము శిశిరము, హేమంత ఋతువులో ఉన్నాం. హేమంత ఋతువు అంటే, హేమంతం అంటే ఏముంది? అంత బాగా మంచు, విపరీతముగా చలి. అట్లాంటి మంచులో 3 గంటలకు 4కు చల్లనీళ్లతో స్నానం చేయాలి. చాలా కఠినమైనటువంటి నియమం. ఆహారము మితంగా తీసుకోవాలి. ఇదంతా దైవత్వమును ఆపాదించే లక్షణాలే ఇవన్నీ కూడా. ఈ కర్మలు ఇవన్నీ మనము చేస్తున్నాము అంటే ఇవన్నీ దైవమునకు దగ్గర కావటం. దైవం అంటే దేవాలయానికి దగ్గరికి వెళ్ళి కూర్చోవటము కాదు. ఇదే దేవాలయం, నువ్వెక్కడ కూర్చుంటావు పోయి? ఇదే దేవాలయమును చేసుకోవాలి.
Please subscribe to our YouTube channel. Like and share this video.